హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ సారీ చెప్తున్నానండి. ఎందుకంటే చాలా రోజుల క్రితం పెట్టవలసిన వీడియో అనేది 1 మంత్ ముందు పెట్టాలి, ఇప్పుడు అయిందనమాట. అది ఎందుకు పెట్టలేదు ముందు ముందు మీకే తెలుస్తుంది. నా బర్త్డే అనమాట. నా బర్త్డేకి మా పిల్లలిద్దరూ ఎంత కష్టపడ్డారు, ఎంత కష్టపడి డెకరేట్ చేశారో అంత క్లియర్గా చూపిస్తాను. వాళ్ళు నాకు ఇచ్చిన గిఫ్ట్లు కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా గ్రాండ్గా చేశారు. ఇంత గ్రాండ్గా చేస్తారని కూడా అనుకోలేదు. నాకు లైఫ్లో ఇది ఒక పెద్ద సర్ప్రైజ్ అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళు నాకు తెలియకుండా ఇంత గ్రాండ్గా అరేంజ్ చేశారు రూమ్లో వాళ్ళకి వాళ్ళే అని నేను లోపలికి రాగానే షాక్ అయ్యాను అనమాట. చాలా బాగా చేశారు, చూడండి ఎంత బాగా చేశారో. ఇలా డెకరేట్ చేయడమే కాకుండా కేక్ ఒకటి ప్రిపేర్ చేశారు, చూపిస్తాను చూడండి ఎంత బాగా చేశారో. ఇంట్లోనే ప్రిపేర్ చేశారు వాళ్ళకి వాళ్ళుగానే, బయట తీసుకోలేదు. చేద్దాం ఎలా ఉంటుందో చూద్దాం అనేసి చేశారు. చాలా టేస్టీగా ఉంది, నిజంగా చాలా డిఫరెంట్గా ఉంది అది కేక్ అనేది. చూపించాను కదా. నెక్స్ట్ వచ్చి వాళ్ళు నాకు కొన్ని గిఫ్ట్స్ ఇచ్చారనమాట. అవి చాలా బాగా నచ్చినాయి అనమాట నాకు. ఎందుకంటే నాకు ఇష్టమైనవి అనమాట. వాళ్ళకి వాళ్ళు తెలుసు కదా నేను ఇంట్లో ఎలా ఉంటానో, ఎలా అంటే ఏమి ఇష్టపడతానో అవన్నీ వాళ్ళకి తెలుసు అనమాట. అలాగే కాకుండా ఇవి కూడా చేసి ఎందుకు ఇవన్నీ ఎందుకు అనేసి నేను ఒక పక్క, మా వారు కూడా ఉన్నారు ఇక్కడ, వాళ్ళతో పాటు చూడండి చిన్న స్క్రీన్ పెట్టాను అక్కడ, చిన్న వీడియో అంటే చిన్న క్లిప్ పెట్టాను చూడండి. అక్కడ వేరే కెమెరాతో షూట్ చేస్తున్నాం, ఇక్కడ వేరే కెమెరా పెట్టాం అనమాట. ఎందుకంటే రెండు అనేది ఒకేసారి అవ్వట్లేదు అందుకనేసి. ఇక్కడ చూడండి మొత్తం దాంట్లో ఉన్న సిప్స్ అన్నీ ఇందులో పడిపోయినాయి అనమాట, చిన్న చిన్న పేపర్స్ అవన్నీ క్లీన్ చేసి ఇప్పుడు కట్ చేస్తున్నాం అనమాట. అలా టేస్ట్ చూపించారు, నిజంగా చాలా టేస్ట్ అనిపించింది. అందులో బిస్కెట్లు పెడుతున్నారనమాట నాకు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది ఆ రోజు. అందుకే ఇలా వీడియో ద్వారా తీస్తే మాకు లైఫ్ లాంగ్ మెమొరబుల్గా ఉంటుందనేసి. ఇక్కడ చూడండి గిఫ్ట్లు ఏమి ఇచ్చారు అన్నది మీకు ఒక్కొక్కటిగా ఇలా కనిపించట్లేదు కాబట్టి విడివిడిగా దగ్గరగా చూపిస్తాను చూడండి, అసలు మిస్ కాకుండా. అది తినిపిస్తుంది ఏంటనుకున్నారు, తను స్వయంగా సేమియా తయారు చేసింది అనమాట. ఆ సేమియా కూడా తినిపిస్తుంది అనమాట తీసుకొచ్చి. నెక్స్ట్ చూడండి గిఫ్ట్లు ఏమేమి ఇచ్చారో చూడండి. నాకు ఇష్టమైనవి అనమాట. ఎందుకంటే ఆడవాళ్ళకి ఏది ఇష్టమో తెలుసు కదా మీకు, అలాంట్లో ఇవి ఒక భాగం అన్నమాట. చూపిస్తాను అవి ఎలా ఉంటాయో, మీరు కూడా ఎలా ఉందో, అసలు మా పిల్లలు అంటే ఇలాంటివి ఎలా చేశారో అన్నది మీరు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఎందుకంటే మీకు కూడా ఒక అభిప్రాయం ఉంటుంది కదా, బాగా చేశారు, చాలా బాగుంది అని ఒక అభిప్రాయం ఉంటుంది కదా. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎందుకంటే ఇదొక హ్యాపీ మూమెంట్ అంటే మీరు ఇచ్చే కామెంట్ ఒక హ్యాపీ మూమెంట్ అనమాట. ఓకేనా, చూస్తూ ఉండండి, అదేంటో చూపిస్తారు.
ఇవన్నీ ఆన్లైన్లోనే బుక్ చేశారు. శారీ గురించి మీకు చెప్తాను తర్వాత, అది ఏంటో ఎందుకు ఎలా చేశారు అన్నది నేను చెప్తాను. ఇక్కడ పేపర్లో పేపర్, పేపర్లో పేపర్ మొత్తం పెట్టేసి అది చాలా ఎక్కువ పెట్టేశారు. అది ఓపెన్ చేయడానికి చాలా కష్టంగా ఉంటే స్పీడ్ మోషన్లో పెట్టేశాను అనమాట. చూడండి, ఓపెన్ చేస్తాను. చిన్న లాకెట్ ఉండి ఒక చైన్ ఉందన్నమాట. చాలా బాగుంది. దాని మీద మమ్మీ అని ఉందన్నమాట. చూడండి, అది క్లియర్గా కనిపించట్లేదని పేపర్ మీద పెట్టి చూపిస్తున్నాను కదా. చాలా బాగుంది అది, చాలా నైస్గా ఉంది పెట్టుకుంటే. అదొకటి, ఎందుకంటే ఆడవాళ్ళకి ఎక్కువ ఇష్టపడేది అదే కదా. ఇప్పుడు ఇదనమాట చాక్లెట్స్. ఈ చాక్లెట్ అంటే బాగా ఇష్టం. నేను డైరీ మిల్క్ అని అలాంటివి ఇష్టపడను. ఇలా డ్రై ఫ్రూట్స్ ఉన్న చాక్లెట్ అంటే చాలా ఇష్టపడతాను, అందుకు అవి తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చి ఈ సారీ ఏమైందంటే ఆన్లైన్లో బుక్ చేసిందనమాట. బుక్ చేస్తే ఆ రోజు నేనే తీసుకున్నాను దీన్ని. తీసుకుంటే ఇదేంటే ఇక్కడికి వచ్చిందంటే మా ఫ్రెండ్ ఒక డ్రెస్ బుక్ చేయమంది అంటే వాళ్ళు బుక్ చేసుకోలేదా అంటే వాళ్ళ అడ్రస్కి కొంచెం ఇబ్బందిగా ఉందంటే రావటానికి, అందుకు ఇక్కడ బుక్ చేయమన్నారు అని మన ఇంటికి వచ్చింది. మనీ కూడా ఇచ్చేసింది అని చెప్పేసి సరే అయితే పెట్టేసుకో అనేసి ఇచ్చేసాను. ఇందుకే నాకు ఇక్కడ షాక్ అయ్యాను, ఇదేంటి ఇది నిన్న బుక్ చేసి నేను తీసుకున్న సారీ, నేను తీసుకున్నది కదా ఈ ప్రోడక్ట్, శారీలా అనిపించలేదు నాకు. బయట అయితే అది డ్రెస్సా అనుకున్నా, ఎందుకంటే ఆ మోడల్ కూడా అలాగే అనిపించింది. ఎందుకు సర్లే వాళ్ళ ఫ్రెండ్ అది కదా మనం ఎందుకు ఓపెన్ చేయటం అనేసి నేను ముట్టుకోలేదు, ఇచ్చేసాను. ఇప్పుడు నాకు సర్ప్రైజ్గా ఇచ్చిందనమాట. శారీ చూసారా ఎంత బాగుందో, మీకు నచ్చింది అనుకున్నా. చాలా లైట్ వెయిట్ అనమాట. 2000 ఎంత పడింది ఇది ఆన్లైన్లో. చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది శారీ అనేది. ఓకే, నేను బర్త్డేకి వేసుకున్న శారీ అనమాట ఇది. ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నదే. ఫుల్ శారీ చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఉంది ఈ శారీ. మీకు గుర్తే ఉంటుంది, ఎందుకంటే నేను షార్ట్ వీడియోస్లో నేను తీసుకున్న శారీస్ అని పెట్టాను. ఫైనల్గా చూడండి వీళ్ళిద్దరూ కిస్కిన్ కాండా చేస్తున్నారు. అయిపోయిన తర్వాత
నాకు బెలూన్, నాకు రెండు ఇచ్చే, నాకు రెండు ఇచ్చే, అమ్మ వాళ్ళు రెండు ఇచ్చే, లేకపోతే పగలగొట్టేస్తాను. అమ్మ వాళ్ళు రెండు ఇచ్చే. నాకు ఇచ్చే, నాకు ఇచ్చే, నాకు.
అక్కడ పెట్టిన డెకరేట్ చేసిన బెలూన్స్ అన్నీ పగలగొట్టేశారన్నమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పగలగొట్టేసిన తర్వాత ఫైనల్గా ఉన్నది నేను వీడియో తీసాను అనమాట. వాళ్ళు చేసింది చూడండి ఎంత రభస అయిపోయిందో రూమ్ అంతా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Subscribe మర్చిపోతారేమో చూడండి.